హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. బీరకాయ కోడిగుడ్లు కూర చేస్తున్నానండి. ముందుగా బాయిలింగ్ చేసుకున్న కోడిగుడ్లు ఫ్రై చేస్తానండి. ముందుగా ఆయిల్ వేసుకున్నాను కదా, హీటెక్కింది. కోడిగుడ్లు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కోడిగుడ్లు ఫ్రై అయిపోయినాయండి, బయటికి తీసేస్తాను. నేను అదే ఆయిల్లో అయితే బీరకాయలు, టమాటీలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇలా పెద్దగా అయితే కట్ చేసుకోవాలి బీరకాయ. ఒక పెద్ద ఉల్లిపాయ అయినా పర్వాలేదు, రెండు చిన్న ఉల్లిపాయలు అయినా పర్వాలేదు, మీకు తగినంత వేసుకోవచ్చు. నేనైతే బీరకాయలు ఇలా పెద్దగా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే బీరకాయ పులుసుగా ఉండాలి కదా, కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బీరకాయలు, టమాటీ అంతేనండి. కాస్త సాల్ట్ వేసుకున్నాను నేను, తగినంత వేసుకోండి. కాసేపు మగ్గనిద్దాం. అయితే ఇవన్నీ చక్కగా మగ్గినాయి కదండి. ఇప్పుడు కారం తగినంత వేసుకోవాలి. నేను టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీరు ఎక్కువగా వండుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు, తగినంత వేసుకోవచ్చు. కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మగ్గినాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ముక్క మునిగే వరకు అయితే వాటర్ వేసుకున్నాను.
అయితే ఇప్పుడు ఎగ్స్ వేసుకుంటున్నానండి, ఫ్రై చేసుకున్న ఎగ్స్. అంతే, కూర అనేది మగ్గిపోవాలి, ఉడికినిచ్చాలి. అంతే ఫ్రెండ్స్, మూత పెట్టుకుంటే సిమ్లో పెట్టుకుంటే స్లోగా ఉడుకుతుంది. నేను కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు చల్లుతున్నాను, వేసానండి. చూసారు కదా. అయితే కూర అనేది బాయిలింగ్ అవ్వాలి. చక్కగా ఉడుకుతుందండి, చక్కగా బాయిలింగ్ అవుతుంది కర్రీ. అలా వాటర్తో చక్కగా ఉడకాలి. బీరకాయ అనేది తొందరగానే ఉడికిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అస్తమానం ఫ్రైలే కాకుండా కర్రీ తింటే మంచి డైజెషన్ అనేది అవుతుంది. ఫ్రై ఎక్కువగా తింటే కనుక గ్యాస్ట్రిక్ కూడా వస్తుంది. అందుకని ఇలా పులుసు పులుసుగానే వంటలు వండుకోవాలి ఎప్పుడైనా సరే. ఒక్కొక్కసారి ఫ్రై చేసుకోవాలండి. సరే, ఈ ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. బీరకాయ ముక్కలు చక్కగా ఉంటుంది ఈ విధంగా తింటే. ఇలా పీసులు పీసులుగా కనపడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. బీరకాయ చక్కగా మగ్గి ఉడికి మరి పీసు రాకుండా ఈ విధంగా ఉండాలి. చూసారా బీరకాయ ముక్క అలాంటప్పుడు టేస్టీగా ఉంటుంది. కూర అయితే దగ్గరికి వచ్చేసింది, బాగా ఉడికిపోయిందండి. చూసారా. Okay friends, thank you.